ఇన్ఛార్జ్ మహేందర్ అన్న గారికి, శ్రీకాంత్ గారికి మరియు ప్రెసిడెంట్ దాదాపు రెండు వేల పైచీలకు మెడికల్ క్యాంపులు, రైతులకు సెమినార్లు నిర్వహించి నూట యాభై పైగా అవగాహన సదస్సులు నిర్వహించినాము. అంతేకాకుండా ప్రతి సంవత్సరం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో vemulawada లో పదివేల మజ్జిగ ప్యాకెట్లు పంచడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో కూడా మేము దాదాపు ఐదు వందలకు పైగా న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మేము మా మానేరు స్వచ్ఛంద సంస్థ తరఫున మీ అందరికీ మీ అందరి దయ ఉంటేనే ఈ మానేరు స్వచ్ఛంద సంస్థ నడుస్తుందని కోరుతుంటున్నాను. మేము గతంలో కూడా ప్రతి సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి ఐదు వందల ఉచిత మట్టి వినాయకులు పంపుటకు మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఇంతేకాకుండా స్కూళ్ళ పిల్లలకు ఆక్స్ఫర్డ్ డైరీలు మరియు ప్యాడ్లు తదితర ఎన్నో మేము ఇచ్చినాము. ఇంకా గత ఇంకా ప్రోగ్రాంలు చాలా ఉన్నాయి, సమయం లేదు కాబట్టి ఇప్పుడు చీఫ్ గెస్ట్ అయిన
మానేరు స్వచ్ఛంద సంస్థ ద్వారా మట్టి వినాయకులు వినాయకులను మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి మానేరు స్వచ్ఛంద సంస్థ చైర్మన్ గారు తోజి భాస్కర్ గారు, నేటి ముఖ్య అతిథి సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మహేంద్రన్న గారు, అదే అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడే భాస్కర్ గారు చెప్పినట్టు చాలా చక్కటి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అందులో భాగంగానే ఈరోజు కూడా చేయడం జరిగింది. మట్టి వినాయకులను అందరికీ ఇవ్వడం అనేది పర్యావరణంగా రోజు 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 రోజుకు మనం ఈ వినాయక విగ్రహాలన్నిటితోని పర్యావరణంగా దెబ్బతింటున్నాం కాబట్టి ఈ మట్టి విగ్రహాల తయారీ పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. అలాగే వారు చెప్పినట్టు మానేరు స్వచ్ఛంద సంస్థ ద్వారా అన్ని రంగాల్లో సోషల్ యాక్టివిటీస్ చేస్తూ విద్య, వైద్య పరంగా అనేక మెడికల్ క్యాంప్స్, అనేకమైనటువంటి ఈ సాంఘిక సోషల్ యాక్టివిటీ చేస్తున్నటువంటి ఈ మానేరు స్వచ్ఛంద సంస్థకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి రానున్న రోజుల్లో కూడా మానేరు స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమం బిలో పావర్టీ పేద పేదవాళ్లకు అన్ని రకాల ఆదుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎప్పటి మాదిరిగానే మానేరు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు భాస్కర్ గారు, అలాగే గోదావరి పైప్స్ అండ్ స్ప్రింక్లర్స్ యాజమాన్యం వారి సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడాలి. ఇవాళ అనేకమైన సందర్భాల్లో మనం చూస్తున్నాం. ఇవాళ రాను రాను వినాయక విగ్రహాల్లో పోటీ ఏర్పడుతుంది. పోటీ ఏర్పడి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని వివిధ రకాల్లో ఇవాళ ఒకరిని మించి ఒకరు పోటీ పడి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని వివిధమైన రంగులు వేసి వాటిని నీళ్ళల్లో కలపడం వల్ల ఆ నీరు ఏ విధంగా కలుషితమవుతుంది, దాని తర్వాత ఆ కలుషితమైన నీరులో ఉన్న చేపలు, ఎందుకంటే ఎప్పటికప్పుడు నీరును స్వచ్ఛందంగా ఉంచేటి స్వచ్ఛంగా ఉంచేటి చేపలు అందులో ఉన్న మలినాలను కానీ అన్నింటిని కానీ తినేసి మనకు స్వచ్ఛమైన నీరు ఇచ్చేటి చేపలు, కప్పలు ఇవన్నీ కూడా. కానీ ఆ యొక్క చెరువుల్లో ఉంటున్న చేపలు, కప్పలు కానీ అనేకమైన జీవరాశులు ఏవైతే చెరువుల్లో ఉంటాయో అవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల, ఈ రసాయనాల వ్యర్థాల వల్ల అవన్నీ కూడా చనిపోతూ నీరు కూడా కలుషితమవుతుంది వాళ్ళ. దాని పర్యవసానమే ఆ వినాయక నిమజ్జనం తర్వాత స్నానాలు చేస్తుంటే మనం ఒకవేళ అలా మనకు ఏ విధంగా గజ్జి, తామర ఇటువంటి చర్మవ్యాధులు కూడా వచ్చే ఆస్కారం ఏర్పడింది వాళ్ళ. అందుకే చాలా మంది పర్యావరణ సంరక్షకులు ఇవన్నీ కూడా ప్రకృతికి విఘాతం కలిగించే చర్యలు కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలన్న ఉద్దేశం కొద్దీ అనేక స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణ శాస్త్రవేత్తలు, పర్యావరణాన్ని స్వచ్ఛ ఆ పర్యావరణాన్ని కాపాడాలనుకునే పర్యావరణ కామ కాపకులందరూ కూడా ఇటువంటి మట్టి వినాయకుల ద్వారా దేవుణ్ణి కొలవడంతో పాటు ప్రకృతిని కూడా కాపాడాలి. ఇలా ప్రకృతిని రక్షిస్తే ప్రకృతి కలకాలం చాలా కాలం మనల్ని రక్షిస్తుందన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ మట్టి వినాయకులను ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మానేరు స్వచ్ఛంద సంస్థ వారు, అలాగే గోదావరి పైప్స్ అండ్ స్ప్రింక్లర్స్ వారు కూడా ఎప్పటి మాదిరినే ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకులను ఇస్తూ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం వాళ్ళు ఇవ్వడమే కాదు, ఎవరైతే భక్తులు ఉంటుండ్రో వాళ్ళు కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా కానీ దాని ద్వారా వేసే రంగుల ద్వారా వేసే వినాయకులను కూడా మనము కొనుక్కోవడం మానేసి ఉన్నంతలోనే పోటీ పడకుండా దేవుడు ఏదైనా దేవుడు, పెద్ద దేవుని కొలిసినా ఒకటే, చిన్న దేవుని కొలిసినా ఒకటే, ఆఖరికి మనం ఆత్మలో కొలుచుకున్న ఒకటే, మన గుండెల్లో పెట్టుకొని కొలుచుకున్న ఒకటే. కాకపోతే పూజ చేయాలి, ఇది శ్రేష్టమైంది అంటారు కాబట్టి ఈ సీజన్లో అందరూ కూడా పూజకు అనుగుణంగా మన ఇళ్లలో పెట్టుకునే మట్టి వినాయకుడిని తీసుకొని మనం పూజిస్తే ఇలా నిజంగా కూడా ఆ గణపతిని మనసా వాచా కర్మణ మనం పూజించినట్టుంది. ఎందుకంటే దాంతో పాటు ఈ సమాజాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం మనం. ఇలా సమాజ హితబోధకులు అవుతాం, సమాజ హితం అయితే హితకులు అవుతాం. కాబట్టి ఇలా మట్టి వినాయకుడిని మీరు అందరూ కూడా పూజించాలని కోరుకుంటూ, ఇందులో ఇలా సరే మనం చెర్లల్లో వేస్తున్నాం. ఇవాళ చెర్లల్లో వస్తే ఇందులో మొక్క ఉన్నదని వారు పెద్దలు చెప్పారు. కానీ ఆ చెర్లల్లో వేస్తే ఆ మొక్క మొలుస్తుందో మొలవదో మనకు తెలియదు. కానీ అది ఒక మంచి పరిణామం. మట్టిలో మట్టి వినాయకులు ఒక విత్తనాన్ని పెట్టి ఆ విత్తనం మళ్ళీ నీళ్ళల్లో కలిసిపోయిన తర్వాత, మట్టి కలిసిపోయిన తర్వాత విత్తనం నుండి వృక్షం చెందుతా వృక్షం అభివృద్ధి చెందాలనే ఒక ఏదైతే వాళ్ళ యొక్క ఆశయం ఉందో అది చాలా మంచి ఆశయం. ఎందుకంటే ఆ చెట్టు మునగడం వల్ల ప్రకృతిని కూడా కాపాడినట్టయితుంది. మీ అందరు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మానేరు స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, సామాజిక హిత కార్యక్రమాలు చేపడుతుంది. ఇవాళ ఇవాళ నా చేతుల మీదుగానే నేను చాలా వరకు ఇలా మెడికల్ క్యాంపులో కానివ్వండి, వీటన్నిటిని కూడా నేను కూడా అటెండ్ కావడం జరిగింది. వారు ఇలాంటి మీలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈ మట్టి వినాయకుల యొక్క విశిష్టతను మీరు కూడా ఏమున్నా మనకు మట్టి వినాయకులు మనకు పైసలు పెట్టకుండానే మనకు వచ్చిన ఉద్దేశం కాదు, మీరు ఆ ఉద్దేశం కూడా తీసుకుంటున్నారని నేను అనుకోవట్లే. ప్రకృతి కాముకులు కాబట్టి ప్రకృతిని పరిరక్షించాలన్న ఉద్దేశం కొద్దీ మీరు వీరిని ఎంకరేజ్ చేయడానికి వీటి కొరకు తీసుకుంటారు. అంతే, మీ ద్వారా వీలైనంత వరకు కూడా వేరే వాళ్ళని కూడా మట్టి వినాయకుని తీసుకునే మాదిరిగా, పూజించే మాదిరిగా ప్రోత్సహించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ.